ప్రేమ్ కుమార్ యొక్క ఫంక్షన్కి వచ్చిన ప్రేమ్ కుమార్ని కన్న తల్లిదండ్రులు వినయ్ అనితలు కానివ్వండి, అలాగే ఈ యొక్క కుటుంబం మోషే గారి యొక్క కుటుంబం కానివ్వండి, అలాగే కూడి వచ్చిన బంధువులు, మిత్రులు, అలాగే శ్రేయోభిలాషులు, ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి కుటుంబాలు కానివ్వండి, మనందరిలోనూ ఏ పోలిక రావాలి? క్రీస్తు యేసు యొక్క పోలిక మనందరి జీవితాల్లోనికి రావాలి. అప్పుడు అరమరికలు లేని సమాజం మనలో ఉంటుంది. అప్పుడు ఏ విధమైనటువంటి అయోమయ పరిస్థితులు లేకుండా అన్యోన్యత, ప్రేమ, ఆప్యాయతలు మన జీవితాల్లో రంగరించిపోయబడతాయి. అప్పుడు సమాజానికి మనందరం ఉపయోగకరమైన వ్యక్తులుగా మారుతాం. మనలో ఏ విధమైన పగలు కానీ, ద్వేషాలు కానీ, కోపాలు కానీ ఇవేవి ఉండవు. మీరు చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జీవించిన కాలంలో కొంతమంది తమ చిన్న బిడ్డలను ముట్టాలని ఆ చిన్న బిడ్డలను యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు వారికి పెద్ద సెక్యూరిటీ గార్డ్ లాగా, ఎవడో అప్పచెప్పకపోయినా కానీ తామే సెక్యూరిటీ గార్డ్స్ లాగా బిహేవ్ చేసుకుంటూ, గో ఆయన దగ్గరికి రాకూడదు, వెళ్ళండి వెళ్ళండి, దూరంగా వెళ్ళండి, ఆ పిల్లలు ఎందుకు తీసుకొస్తున్నారు, వాళ్ళు అల్లరి చేస్తారు, పండి పండి అని చెప్పి తరమడం మొదలుపెట్టారు. అదేం విచిత్రమో కానీ యేసు ప్రభు శిష్యులు, ప్రభు ప్రక్కన ఉన్నవాళ్ళు కొంతమంది వ్యక్తుల్ని కసురుకునేవాళ్ళు, విసురుకునేవాళ్ళు, నోరు మూసుకోవయ్యా అనేవాళ్ళు. ఆయనేమో ప్రభువా అని పిలుస్తుంటే నోరు మూసుకోవయ్యా అని గద్దించేవాళ్ళు. అంటే అల్లరి చేయొద్దని, మొత్తానికి గొడవ చేయకో, ఆయన డిస్టర్బ్ చేయకు అని. పిల్లల్ని తీసుకొస్తే పిల్లల్ని కూడా అలాగే గద్దించి పండి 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 అని చెప్పి తరిమేస్తుంటే యేసు ప్రభు వారు ఆ దృశ్యాన్ని చూచాడు. చూచి ఎవరైతే వారిని గద్దిస్తున్నారో వాళ్ళతో మాట్లాడుతూ అన్నాడు, మీరు మనస్సు మారి ఈ పిల్లల వంటి వారైతేనే కానీ మీరు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేరు అన్నాడు. రే భాయ్, ఆ పిల్లల్లాగా మారండి రా అని చెప్పాడు. ఒక్క మాటలో చెప్తే ఆ పిల్లల్లాగా మారితే కానీ మీరు దేవుని రాజ్యంలోకి వెళ్ళలేరు. అదేంటండి, పెద్దవాడు పిల్లల్లాగా ఎలా మారుతాడండి? పెద్దోడు పిల్లల్లాగా ఎలా మారుతాడు? నాకు ఇప్పుడు 72 సంవత్సరాల వయసు వచ్చింది. నేను మా మనవాళ్ళలాగా మారమంటే ఎట్ట మారతాను? లేకపోతే ప్రేమ్ కుమార్ లాగా మారమంటే మారతానా? అలా మారమని యేసయ్య ఉద్దేశం కాదు. వాళ్ళకుండే నిష్కపటమైన మనస్సు, వాళ్ళల్లో ఉండే ప్రేమ, వాళ్ళల్లో ఉండే మంచితనం, వాళ్ళల్లో ఉండే నమ్మకం, వాళ్ళల్లో ఉండే యథార్థత, కల్లా కపటము లేని ఆ చిన్న మనస్సు, ఆ చిరునవ్వు, వాళ్ళల్లో ఉండే చిరునవ్వు. ఎక్కడైనా వాళ్ళల్లో పెద్ద విసుగుదల చూస్తారా మీరు పసిపిల్లల్లో? వాళ్ళల్లో ఎక్కడైనా మనలాగా ముఖాలు చిట్లించుకొని కంపరంగా పెట్టడం చూస్తారా?
ఆవేశం కోపం ఏమైనా చూస్తారా? ఎప్పుడన్నా ఏదైనా చిన్న నొప్పి వస్తే కొంచెం ముఖ కవళికలో మార్పు వచ్చినా ఎంతసేపు మనమైతే ఒక చిన్న మాట మాట తేడా వస్తే ఇంతే సంగతులు నీతో పచ్చి అంతే అని చెప్పనేసి ఏకంగా మనం కాస్త వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు తెచ్చుకుంటాం. ఏ పసి పిల్లలైనా ఏ చిన్న పిల్లలైనా సంబంధాలను, బాంధవ్యాలను, అనురాగాలను, ఆప్యాయతలను ఎప్పుడైనా తెచ్చుకుంటారండి? అప్పుడప్పుడు కొట్టుకుంటారు కదండి పిల్లలు. ఏమంటే మీ పిల్లలు ఎప్పుడైనా కొట్టుకుంటారా కొట్టుకోరా? ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, అక్క తమ్ముళ్ళు లేక అన్నా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఎవరో ఉన్నారనుకోండి, అప్పుడప్పుడు కొట్టుకుంటారా కొట్టుకోరా? గిచ్చుకుంటారు, గిల్లుకుంటారు, లేదా ఒకడి చేతిలో ఒకడు లాగేసుకుంటాడు, ఒకరినొకడు కొరుక్కుంటారు. వీడు అప్పుడప్పుడు ఖర్చు వచ్చేసేసి కొరికేస్తాడు. వీడు పట్టుకుని కొరికినా కానీ కాసేపట్లో మరలా తిరిగి వాళ్ళిద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోతారు. అదేంటో ఒకవేళ వీడు గనక వాళ్ళ అక్కనో చెల్లినో కొరికాడు అనుకోండి, కొరికితే కొరికినందుకు కాని ఏడుస్తుంది. ఏడవగానే వెళ్ళిపోయి లాగి ఒక్కటి గనక ఎరా ఎందుకు కొరికేవరా అని చెప్పి వీడిని వేసాను అనుకోండి, వేగాని దాన్ని నొప్పేమైపోతుందో తెలీదు, కొట్టొద్దు తమ్ముడిని కొట్టొద్దు అంటుంది. అది దీనికి ఒక ప్రక్కనేమో గాయం అయ్యింది, ఏడుస్తుంది ఒక ప్రక్కన, అది వెంటనే తమ్ముడిని కొట్టొద్దు అంటుంది. అంత త్వరగా ఎలా మర్చిపోతుంది? ఇంత ఎదిగాం కదా చెట్టు అంతా, మనం మర్చిపోలేకపోతున్నాం, మనం అసలు విడిచిపెట్టలేకపోతున్నాం, మన కోపాలు పోవడం లేదు, మన ఆయాసాలు పోవడం లేదు. పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటట్లుగా మన మధ్యలో ద్వేషభావాలు పెంచుకుంటున్నాం. పసిపిల్లలకు ఉంటాయండి ఇవి? పసిపిల్లలకు ఉంటాయా? ఆ ఇంటి నీడ ఇంటి మీద పడకుండా జాగ్రత్తలు పడతాం. కానీ పసిపిల్లలు మాత్రం ఒకరితో ఒకరు ఏ కల్లా కపటం లేకుండా తేలిగ్గా కలుసుకుపోతారు. అప్పుడప్పుడు మనం తిరిగి వాళ్ళని కొట్టి, రేయ్ ఎందుకురా ఆడితో ఎందుకు మాట్లాడుతున్నావురా, వచ్చేసేయ్ అని బరబర పట్టుకుని ఈడ్చుకు వెళ్ళిపోతాం. నువ్వు ఈడ్చుకు వెళ్ళినా సరే కాసేపట్లో మళ్ళా తిరిగి రోడ్డు మీదకి వచ్చి ఆడితో కలిసిపోతాడు. నువ్వు శత్రువు అని చెప్పినా కూడా దాన్ని కూడా పెద్ద పట్టించుకోడు. పిల్లలలో ఉండే మంచి మనస్తత్వం అది. దేవునికి స్తోత్రం. బాధలు మర్చిపోతారు, కోపతాపాలు మర్చిపోతారు, అలాగే చేసిన కీడును మర్చిపోతారు, అలాగే కొరికిన గాయాన్ని మర్చిపోతారు. అన్నిటినీ తేలికగా మర్చిపోయి ఇద్దరు కూడా మమేకమైపోతారు పిల్లలు. అలాంటి పిల్లల యొక్క మంచి మనస్తత్వం మనలో ఉంటేనే సమాజం సామరస్యంగా సాగుతుంది. లేదు అంటే ఈ సమాజం అంతా కూడా కక్షలు కార్పణ్యాల మధ్య విషతుల్యంగా మారిపోయి భయంకరమైన ప్రమాదాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఏం కావాలి మనందరికీ?
యేసు ప్రభు ఏమంటున్నాడు? మీరు మనస్సు మారి చిన్న పిల్లల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించలేరు. దేవుని రాజ్యానికి మీ పెద్దరికం కాదు, దేవుని రాజ్యానికి మీ జ్ఞానం కాదు కారణం, దేవుని రాజ్యానికి మీరు సంపాదించిన ఐశ్వర్యం కాదు, దేవుని రాజ్య ప్రవేశానికి మీరు సంపాదించుకున్న అధికారాలు మిమ్మల్ని దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్ళవు. కానీ మీరు ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత ఉన్నతులైనా, ఎంత ఆస్తిపరులైనా, ఎంత మేధావులైనా, పసిపిల్లవాడి లాంటి మంచి మనస్తత్వం మీకుంటే అప్పుడే మీరు దేవుని రాజ్యానికి వారసులు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఆ పసిపిల్లవాడిలో ఉండే మనస్తత్వం దేవుని మనస్తత్వం. దేవునికి స్తోత్రం. వాడిలో ఉండే ఆ పోలిక, ఆ రూపంలో నలుపో ఎరుపో తెలుపో దాన్ని అట్లా వదిలిపెట్టండి, కానీ లోపల ఉన్న గుణం ఏదైతే ఉందో అది దైవ మనస్సు, దైవిక లక్షణాలు. అవి ఆ దైవ లక్షణాలు మనం సంతరించుకున్నప్పుడే దేవుని రాజ్య ప్రవేశానికి అర్హులమవుతాం. దేవునికి స్తోత్రం. ఈరోజు జన్మదినోత్సవ వేడుక జరిపించుకుంటున్న ప్రేమ్ కుమార్ జన్మదినోత్సవ వేడుకకు వచ్చిన మీకు నేను చెప్తున్నాను, ఆ పిల్లవాడిని దీవించడానికి, ఆ పిల్లవాడి యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారే, మీరు కూడా ఆ పిల్లవాడిలాగా మారిపోతే బాగుండు. హలో, మీరందరూ ఏమవ్వాలి? ఆ పిల్లవాడికి ఉన్న మంచి మనస్తత్వాన్ని మీరు కూడా సంతరించుకోవాలి. కోపాలు మానేయాలి, అలాగే పగలు ద్వేషాలు మానేయాలి, అసూయలు మానేయాలి, ప్రతి విధమైన అపవిత్రతకు దూరం కావాలి. ఇందాక నేను చెప్పినట్లుగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండడానికి అన్ని విషయాలలో మీరు ఎదగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ పోలికలు మన జీవితాల్లోనికి వస్తే మనము సమాజంలో చాలా అద్భుతమైన రీతిలో దేవుని చేత శ్లాఘించబడే ఒక ఉన్నతమైనటువంటి మనస్తత్వంలోనికి మనం వెళ్ళడానికి వీలుంటుంది. మనం ఆయనతో సహవాసం చేస్తే మనం ఆయనలాగా మారిపోతాం. దేవుని వాక్యంలో ఉంది, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపేస్తుంది. అదే మంచి సాంగత్యం చేస్తే మనమందరం కూడా ఉన్న మలినాలను కూడా వదిలిపెట్టుకొని మనం మంచి వ్యక్తులంగా రూపొందింప చేయబడడానికి అద్భుతమైనటువంటి ఆస్కారాలు ఏర్పడతాయి. కాబట్టి ఈరోజు ప్రేమ్ కుమార్ తనకున్నటువంటి ఎదుగుదలలో ఆ బిడ్డ చాలా చక్కగా దేవుని యొక్క మహిమార్థంగా ఎదగాలని నా హృదయపూర్వకమైనటువంటి ఆకాంక్ష, నా యొక్క కోరిక అదే. అంత మాత్రమే కాదు, ఇందాక నేను చెప్పిన మాటే మరొకసారి నేను చెప్తున్నాను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయములోని 22వ వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఏం కావాలి? మీరు ఏం వదిలేయాలి? చెడిపోయే మీ ప్రాచీన స్వభావాన్ని వదిలేయాలి.
గతకాలపు మీ విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఎక్కడ చెడిపోయావో, ఎక్కడ పాడయ్యావో, ఎక్కడైతే మలినమైన స్థితిలోనికి వెళ్ళావో దాన్ని వదిలివేసి మీరు నూతనపరచబడిన వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని, ఒక క్రొత్త స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని వాక్యంలో యేసయ్య చాలాసార్లు ప్రతిపాదించాడు, మీరు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యానికి మీరు వారసులు కానేరరు అన్నాడు. నికోదేము అనే ఒక పెద్ద బోధకునికి ఒక పెద్ద సందేహం వచ్చింది. అదేమిటయా, ముసలివాడైన మనుష్యుడు మరలా తిరిగి ఎలా పుడతాడు? మళ్ళా తిరిగి తల్లి కడుపులోనికి వెళ్ళి మళ్ళా పుట్టాలా అన్నాడు. నికోదేముకు సరిగ్గా అర్థం కాలేదు. కానీ యేసయ్య ఏం చెప్పాడో తెలుసా? ఒకడు ఆత్మ మూలముగా జన్మించితేనే గాని దేవుని రాజ్యములోనికి వెళ్ళాడు. శరీర మూలముగా జన్మించినటువంటి జన్మ శరీరం, కానీ ఈ శరీరములోనే వ్యక్తి మార్పు చెంది దేవుణ్ణి తెలుసుకొని దేవునితో సహవాసం చేసి దేవునితో సంబంధం కలిగి దేవుని వాక్యాన్ని అనుసరించి నడవడం ద్వారా మెల్లమెల్లగా అతనిలోనికి దేవుని లక్షణాలు అబ్బుతాయి. దేవుని స్తోత్రం. దేవుని ప్రేమ అతనిలోనికి ప్రవేశిస్తుంది. దేవునిలో ఉన్న కనికరం అతనిలోనికి వస్తుంది. అలాగే యేసయ్యలో ఉన్న త్యాగం అతనిలోనికి వస్తుంది. యేసయ్యలో ఉన్నటువంటి సహనశీలత అతనిలోనికి వస్తుంది. యేసయ్యలో ఉన్నటువంటి దైవ చిత్తాన్ని జరిగించాలనే మనస్సు అతనిలోనికి వస్తుంది. ఇలాంటి మంచి మనస్సును ప్రతి ఒక్కరూ సంతరించుకుంటే, మనమందరం దేవుని పోలికలోనికి మారిపోతే ఎంత ఆనందంగా ఉంటుంది మనందరికీ. ఆ ఆనందమే ప్రతి కుటుంబంలో ఉండాలి. ఆ సంతోషమే ప్రతి కుటుంబాన్ని ఆవరించాలి. ఆ సంతృప్తితోనే మీ జీవితాలు, మనందరి బ్రతుకులు ముందుకు అడుగు వేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇకపోతే ప్రతి ఒక్క వ్యక్తి విషయంలో దేవునికి కొన్ని సంకల్పాలు ఉన్నాయి. ఆయన సంకల్పములు, ఆయన ఆలోచనలు అతి గంభీరములు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు చాలా అద్భుతమైన రీతిలో మానవుని నిర్మించాడు. 139వ కీర్తనలో కీర్తనకారుడైన దావీదు ఆ కీర్తన పాడుతూ అతడంటాడు, నీవు నన్ను కలగచేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుతుంది అన్నాడు.
బహువా
నువ్వు నన్ను కలగజేసిన విధం చూస్తే నాకు భయం వేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఎంత ఆశ్చర్యకరంగా సృష్టించావయ్యా నువ్వు. నాకు కలిగిన ఎముకలు కూడా నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగానే నీ కన్నులు నన్ను చూచాయి అంటూ దేవుని చాలా ఘనంగా కీర్తించాడు.
మరొక చోట యిర్మీయా అంటాడు, నేను నా తల్లి గర్భములో రూపించబడక మునిపే నీవు నన్ను ఎరిగితివి అన్నాడు. అమ్మకు తెలియదు నువ్వెవరో, పుట్టే వరకు వాడు ఎలా ఆడపిల్లో మగపిల్లడో అమ్మకు నాకు కూడా తెలియవు. విదేశాల్లో కొంతమందికి తెలుస్తాయి, కానీ మన దేశంలో చెప్పకూడదు, జెండర్ చెప్పకూడదు అని ఒక రూల్ ఉంది మనకు. అందువలన గర్భవతి అయిన తర్వాత డాక్టర్ దగ్గరకు వెళ్తే డాక్టర్కి తెలిసినా కూడా డాక్టర్ చెప్పదు. ఇక్కడ చెప్పకూడదని రూల్ ఉంది. ఎందుకంటే ఆడపిల్లలంటే ఇష్టం లేక ఆడపిల్లల్ని గర్భంలోనే చంపేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువలన ఇక్కడ చెప్పకూడదని రూల్ పెట్టారు. విదేశాల్లో అదేం ఉండదు వివక్ష, ఆడైనా మగైనా ఒకటే. అందుచేత వాళ్ళు ముందే చెప్పేస్తారు. కానీ ఇక్కడ నేనేం మాట్లాడుతున్నాను, దైవజనుడైనటువంటి దావీదు పాడుతూ అంటాడు, దావీదు చెప్పాడు, అలాగే యిర్మీయా అంటున్నాడు, నీవు తల్లి గర్భములో రూపించబడక మునిపే నీవు నన్ను ఎరిగితివి. అలాగే తల్లి గర్భములో నుండి నేను బయలుపడక మునిపే నన్ను నువ్వు ప్రతిష్ఠించితివి అన్నాడు. కాబట్టి నువ్వు పుట్టకముందు దేవునికి తెలుసు, నిన్ను పుట్టించినవాడు ఆయనే. అలాగే నిన్ను పుట్టించడానికి నువ్వు తల్లి గర్భంలో రూపించబడిన దినాన ఆయన నిన్ను ఫలానా పని కొరకు కేటాయించుకుంటున్నాను అని కూడా ఆయన నిర్ణయించాడు. ఆ నిర్ణయాలను మనం అర్థం చేసుకోగలిగితే, ఆయనతో సహవాసం చేయడం ద్వారా, ఆయనను అర్థం చేసుకుని ఆయనను వెంబడించడం ద్వారా ఆయన నిర్ణయాలు మనకు అర్థమవుతాయి. ఆయన నిర్ణయాలను అనుసరించి మనం జీవిస్తే ఆయన ఆశించిన రూపంలోనికి మనం మారుతాం. కానీ ఇవాళ మనల్ని కలగజేసిన దేవుణ్ణి మనం ధిక్కరించి, ఆయనతో సహవాసం మానేసి మనం పెడమార్గాల వెంట వెళితే దేవుని ఉద్దేశాలను మనం భంగపరిచిన వ్యక్తులమవుతాం. సాతాను అనుసరించడం ద్వారా సాతాను పోలికలలోనికి వెళ్ళి దేవుని యొక్క ఉగ్రతను మనం తెచ్చిపెట్టుకున్న వ్యక్తులమవుతాం. ప్రభు పేరిట నేను చెప్తున్నాను, మన సమాజం, మన గ్రామాలు, మన ప్రజలు అందరూ కూడా దేవుని పోలికలోనికి మార్చబడాలి, దేవుని స్వభావంలోనికి రావాలి. దేవునికి తెలుసు నువ్వెవరవో. నీ పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచనలు అతి గంభీరములు, అత్యున్నతమైన ఆలోచనలు ఉన్నాయి. నేనేం చెయ్యాలో ఆయన ముందుగానే ఆలోచిస్తున్నాడు. నువ్వు వెళ్ళి ప్రభువా నన్ను ఏం చేయమంటావు, నన్ను ఎలా బ్రతకమంటావు అని నువ్వు అడగగలిగితే ఆయనలాగా నువ్వు మార్పు చెందడానికి, ఆయన ఉద్దేశాలను నువ్వు నెరవేర్చడానికి అవకాశాలు ఏర్పడతాయి. కానీ ఈ రోజున పుట్టడం ఒక్కటే, మనం పుట్టాం, కానీ ఎలా బ్రతకాలో తెలియడం లేదు.
లోకంలో ఉండే మాయలు, మంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా మనల్ని వెంబడిస్తున్నాయి. చివరికి వారిని కన్న తల్లిదండ్రులు కూడా వారిని వారి మానాన వదిలేస్తున్నారు తప్ప వారిని ఏ విధంగా పెంచాలో వారి పట్ల దేవుని సంకల్పాలు ఏమిటో వాళ్ళకి అర్థం కావడం లేదు. ప్రభువు పేరట నేను చెప్తున్నాను, ఈ రోజున వినయ్ కానీ అనిత కానీ మీకు దేవుడు ఒక బిడ్డనిచ్చాడు. ఓ సంవత్సర కాలం పాటు దేవుడు అద్భుతంగా పోషించాడు, అద్భుతంగా కాపాడాడు. దేవుని యొక్క భద్రత బిడ్డ పట్ల ఉంది. ఆ బిడ్డ ఎదుగుతున్నాడు. ఆ బిడ్డ ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి. ఎవరి పోలికలోనికి? క్రీస్తు వలె ఉండడానికి ఆ బిడ్డ ఎదగాలి. అది తల్లిదండ్రుల యొక్క నిర్ణయమై ఉండాలి. దేవునికి స్తోత్రం. మీ నాన్నలాగా మీ అమ్మలాగా కాదు, క్రీస్తు వలె ఉండడానికి వారు ఎదగాలి. అలా ఎదగాలి అంటే పదే పదే మీరు మిమ్మల్ని మీరు మీ బిడ్డకు చూపించుకోవడం కాదు, మీరు క్రీస్తును ఆ బిడ్డకు చూపించాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
Every Christian family should show their saviour to their kids. ప్రతి క్రైస్తవ కుటుంబం వారి రక్షకుణ్ణి వారి బిడ్డలకు చూపించాలి. వారి రక్షకుని స్వభావాన్ని బిడ్డలకు చెప్పాలి. వారి రక్షకుని యొక్క ప్రేమను బిడ్డలకు చూపించాలి. అలాగే బిడ్డలకు చాటి చెప్పాలి. ఆ రక్షకుణ్ణి ఎగ్జాంపుల్గా వారి ముందు పెట్టి, బాబు ఇలా బ్రతుకు, ఇలా జీవించు, ఈ విధంగా నడువు, ఈ విధంగా మాట్లాడు అని చెప్పడం నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం.
Hallelujah.
Don't show any heroes to your children. ఎవరు స్టార్లట ఈ మధ్య అందరూ స్టార్లే, ప్రతి ఒక్కడు స్టార్. చివరికి క్రిస్టియన్ ప్రపంచంలో కూడా, క్రైస్తవ ప్రపంచంలో కూడా స్టార్లు అయిపోయారు. బిగ్ బిగ్ పాస్టర్స్ అందరూ స్టార్లే ఇవాళ. ఆ స్టార్ లాగా ఈ స్టార్ లాగా ఉండాలనుకుంటే ఈ స్టార్లందరూ కూడా కొంపలు ముంచే స్టార్లు కూడా ఉన్నారు కొంతమంది వేళల్లో. అందుచేత అది కాదు మనకు కావాల్సింది. మనకున్నటువంటి అసలు సిస్సలైనటువంటి మాదిరికరమైన వ్యక్తి ఒక్కడే, ఆయన మన రక్షకుడైన యేసు స్వామి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
అందుకే సామెతల గ్రంథకర్త 22వ కీర్తన, సామెతల గ్రంథంలోని 22వ అధ్యాయంలో 6వ వచనం అంటాడు, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దానిలో నుండి తొలగిపోడు అని. కాబట్టి ఇప్పుడు ఈ చిన్న పిల్లవాడికి ప్రేమ్ కుమార్కి నేనేం చెప్పినా అంత ఆకళింపు చేసుకోగలిగిన వయసు కాదు ఇది. కానీ ఇప్పుడు వినయ్కి, అనితకు, అలాగే వాళ్ళ తాతలకు కానీ, లేకపోతే ఇంకెవరైనా వాళ్ళ కుటుంబాలకు కానీ, వాళ్ళ బంధుమిత్రాదులకు కానీ, పెద్దవాళ్ళు అయ్యారుగా, వినగలిగే చెవులు దేవుడు మీకు ఇచ్చాడుగా, అర్థం చేసుకోగలిగే మనస్సుతో మీరు అర్థం చేసుకోగలిగితే మీ నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో ఆ జనరేషన్ని దేవుని వైపుకు నడిపించగలిగిన వ్యక్తులు అవుతారు మీరంతా.
Hallelujah.
ఆ చిన్న పిల్లవాడికి మీరు నేర్పాలి. ఎవరికైనా ఏదైనా నేర్పాలంటే ముందు ఏం చేయాలి మనం?
మనకు తెలియంది మనం నేర్పగలమా? మనకు రానిది మనం ఏమైనా నేర్పగలమా? మా పాస్టర్ గారు అక్కడ కీబోర్డ్ ప్లే చేస్తున్నారు. పాస్టర్ గారిని యశ్పాదం గారిని కీబోర్డ్ నేర్పమంటే నేర్పిస్తాడు. ఎవరికైనా కావాలంటే, టైం ఉంటే, ఆయనకి టైం ఉండి మీకు టైం ఉంటే. నా దగ్గరకు వచ్చి కీబోర్డ్ నేర్పండి సార్ అంటే నేను నేర్పుతానా? అసలు దాంట్లో ఎన్ని కీస్ ఉంటాయో కూడా నాకు తెలియదు, దాంట్లో ఏ రాగాలు ఉంటాయో నాకు తెలియదు, దాని మొహం కూడా సరిగ్గా నాకు తెలియదు, దాని గురించినటువంటి అవగాహన నాకు లేదు. How can I teach to you? నేనేమని నేర్పించగలుగుతాను మీకు? అందుచేత పిల్లలకు నేర్పించాలి అంటే నేర్చుకున్న వ్యక్తి దగ్గరకు పంపించాలి, నేర్పించాలి. లేదా నువ్వు నేర్చుకుని నువ్వు నేర్పాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఎవరి దగ్గరకు పడితే వాళ్ళ దగ్గరకు పంపించడం కూడా అంత మంచిది కాదు ఇవాళ. అందుకని ఏం చేయాలో తెలుసా? First of all you should learn. మీరు నేర్చుకోండి. మీరు నేర్చుకొని మీ పిల్లలకు నేర్పిస్తే మంచిది. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి? క్రీస్తును గురించి నేర్చుకోవాలి, ఆయన ఉపదేశాలు నేర్చుకోవాలి, ఆయన స్వభావాన్ని నేర్చుకోవాలి, ఆయన లక్షణాలు నేర్చుకోవాలి. నేర్చుకొని అవే మన పిల్లలకు నేర్పించాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు పాత నిబంధన కాలంలోని ఇశ్రాయేలు ప్రజానీకానికి ఒక అద్భుత సందేశాన్ని ఇచ్చాడు. ఓ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా. నీవు దారిన మార్గంలో నడిచేటప్పుడు, నువ్వు కూర్చునేటప్పుడు, ఇంట కూర్చునేటప్పుడు, అలాగే నువ్వు పండుకునేటప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? ఆయన మాటలను మాత్రమే నీవు నీ పిల్లలతో మాట్లాడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాటిని నీ నొసట బాసికల్లాగా కట్టుకోవాలి. వాటిని గురించే వారికి నేర్పాలి, వాటిని గురించి మాట్లాడాలి అన్నాడు. ఈ రోజున మాట్లాడడానికి చాలా కథలు ఉండిపోయాయి మనకు. అనేక విషయాలు మాట్లాడుతున్నాం. చెత్త చెదారం ఎక్కువైపోయింది మాటల్లో. మనకు సెల్ ఫోన్లు వచ్చేసాయి, కావలసిన మీడియా అందుబాటులోకి వచ్చింది. ఒక్కటి కూడా ప్రయోజనకరమైనది కనబడడం లేదు. అంతా మన జీవితాన్ని, మన మనస్తత్వాన్ని చెడగొట్టే సోది కబుర్లు ఎక్కువైపోయాయి. అమ్మా నాన్నలు కూడా అవే మాట్లాడుతున్నారు, అక్కా చెల్లెళ్ళు అదే మాట్లాడుకుంటున్నారు, లోకంలో ఉండే ప్రతి ఒక్కడు అదే మాట్లాడుతున్నాడు. ఎలా నేర్చుకుంటారండి ప్రజలు? మీరేం మాట్లాడుతున్నారో అదే వాళ్ళ చెవికి ఎక్కుతుంది. అందుకే మీ పిల్లల ఎదుట మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? దేవుని గురించి మాట్లాడాలి, దేవుని యొక్క ప్రేమను గురించి మాట్లాడాలి, దేవునిలో ఉన్న సాత్వికాన్ని గురించి మాట్లాడాలి, దేవుని ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడాలి, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను గురించి మాట్లాడాలి. అప్పుడే వారు దేవుని యొక్క ఆజ్ఞలలో, ఆయన కట్టడలలో బహుగా ఎదిగి అభివృద్ధి చెందడానికి వీలవుతుంది. అందుకని ద్వితీయోపదేశ కాండం 6:4 మీద ఈ కుటుంబం పూర్తిగా మనస్సును నిమగ్నం చేసి పిల్లవాళ్లతో అదే మాట్లాడాలి, అదే విషయాలు చెప్పాలి, అదే విషయాన్ని కనపరచాలి. ఆ విధంగా చేస్తే వాళ్ళు రాబోతున్న కాలంలో అద్భుతంగా దేవుని పోలికలోనికి వారు మార్చబడ్డానికి, దేవుని లక్షణాలను సంతరించుకొని దైవ పోలికతో వారు ఆనందించడానికి, సంతోషించడానికి, మీకు కూడా ఆనందాన్ని కలిగించడానికి వారికి వీలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇకపోతే న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు అక్కడ సంసోను అనే ఒక వ్యక్తి జన్మించడానికి ముందుగా అతని తల్లిదండ్రులు వారికి కలిగిన ప్రత్యక్షతలను అనుసరించి దేవుని దూతల ఎదుట వారి విన్నపాలను ఇలా తెలియచేశారు. దేవుని ప్రత్యక్షత ఏర్పడింది. ఒక బిడ్డ పుట్టబోతున్నాడు అని ప్రత్యక్షత. ఆ బిడ్డ పుట్టబోతున్నాడు అనే విషయాన్ని మనోహాకు వెళ్ళి ఆయన భార్య చెప్తే, ఆ దేవదూత మరలా కనబడి మరలా నీకు ప్రత్యక్షమైనప్పుడు ఆ దేవదూతను అడుగు, ఆ పుట్టబోయే బిడ్డకు మేమేమేమి చెయ్యాలో అది చెప్పమని అడుగు అన్నాడు. తర్వాత మరలా తిరిగి దేవుని దూత ప్రత్యక్షమైనప్పుడు మనోహ కూడా అడుగుతాడు, ఆ బిడ్డ ఎటువంటి వాడవుతాడో, ఆ బిడ్డకు మేమేమేం చెయ్యాలో, ఆ బిడ్డ పట్ల మేము ఎలా వ్యవహరించాలో మాకు చెప్పు అని ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తారు. నాకు భలే నచ్చింది ఆ ప్రార్థన. ఇంకా బిడ్డ పుట్టల, బిడ్డకు మేమేమేం చెయ్యాలి, బిడ్డకు ఏమేమి నేర్పించాలి, బిడ్డ పట్ల మా కర్తవ్యం ఏమిటి, అది మాకు చెప్పు అని వాళ్ళు చేసిన ప్రార్థన. ప్రతి తల్లి, ప్రతి తండ్రి, చిన్న పిల్లలను కలిగిన ప్రతి తల్లి తండ్రి దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా మా బిడ్డను మనం ఏం చేయమంటావు? మీకుందులేండి ఏవో ఆశలు, డాక్టర్ని చెయ్యాలి, యాక్టర్ని చెయ్యాలి, లాయర్ని చెయ్యాలి, ప్లేడర్ని చెయ్యాలి, లేకపోతే ఎగిరి గంతులేసే డ్యాన్సర్ని చెయ్యాలి, ఏదో రకరకాలైన ఉంటాయి మీకందరికీ మీ పిల్లల పట్ల. నేను అంటున్నాను, దేవుణ్ణి అడగండి, ఆ పిల్లవాడిని ఎందుకు ఇచ్చావు ప్రభువా? వాడికి ఎందుకు ఈ యొక్క వాడిని మా చేతికి ఎందుకు అనుగ్రహించావు? వాడికి ఏం చెయ్యాలి, వాడికి ఏమేమి నేర్పాలి, వాడిని ఏ విధంగా పెంచాలి, ఇవన్నీ కూడా మాకు చెప్పు అని మనోహ దంపతులు ఎలాగైతే తమ బిడ్డ అయిన సంసోను విషయంలో ప్రార్థించారో అదేవిధంగా గనక మీరు ప్రార్థిస్తే ఆ బిడ్డ ఎట్టివాడవుతాడో చెప్తాడు, ఆ బిడ్డకు మీరు ఏం చెయ్యాలో చెప్తాడు, ఆ బిడ్డను ఏ విధంగా పెంచాలో దేవుడు చెప్తాడు. అలాగున పెంచగలిగితే అతడు అనేక మంది ప్రజలను విమోచించే విమోచకుడుగా మారతాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఎంతో మందికి ప్రయోజనకరమైన వ్యక్తిగా మారతాడు. కాబట్టి అటువంటి మంచి ప్రార్థన వినయ్, అలాగే అనిత, అలాగే ఇరు కుటుంబాల యొక్క అనిత కుటుంబ సభ్యులు, అలాగే ఇటు వినయ్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రార్థన చేసి ఆ బిడ్డను దేవుని చేతులకు అప్పగించి జాగ్రత్తగా పెంచుకోగలిగితే రాబోతున్న దినాల్లో ఇవాళ ఒక్క సంవత్సరం బిడ్డ అంతడు, అతని ఇప్పటికీ మనం చేతులతో ఎత్తుకొని పెంచాలి. రాబోతున్న కాలంలో అతనికి నడక నేర్పాలి, అతనికి మాట నేర్పాలి, పాట నేర్పాలి, విద్య నేర్పాలి, దేవుని వాక్యాన్ని నేర్పాలి, దేవుని లక్షణాలు నేర్పాలి. ఒక దైవ బిడ్డగా ఆ బిడ్డను మీరు పెంచాలి. మీరు దైవ బిడ్డలుగా ఉంటేనే ఆ బిడ్డను కూడా దైవ బిడ్డగా మీరు పెంచడానికి వీలవుతుంది. ఈ పూట ఈ శుభకార్యానికి విచ్చేసిన ఈ ఆనందదాయకమైన అకేషన్లో పాల్గొన్న మీరందరూ కూడా మీ బిడ్డలు కావచ్చు, మీ మనవాళ్ళు మనవరాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, మీరందరికీ దేవుని పోలిక రావాలి. మీ పిల్లలకు దేవుని పోలిక రావాలి. మీ కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఆ దైవ పోలిక ఏర్పడాలి. ఆ దైవ లక్షణాలతో మీ జీవితాలు విరాజిల్లాలి. ఆ యేసుక్రీస్తు వారి యొక్క అమూల్యమైనటువంటి లక్షణం, ఆయన స్వభావం మీకు నాకు ఏర్పడితే మనమందరం కూడా దేవునికి మహిమకరంగా ఆశీర్వదించబడిన కుటుంబాలుగా దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లుతాం. దేవుడు అటువంటి ఉన్నతమైన కృప మీకు ఇచ్చునుగాక. ఈరోజు ఈ యొక్క అకేషన్ని ఆధారం చేసుకుని మీరందరూ కూడా మనస్సు మారి పిల్లల వంటి వారుగా మారాలి. ఇక మీదట పసిపిల్లలుగా ఉండకూడదు. పసిపిల్లలుగా ఉండడం.